Hello friends, welcome to the Advance Agritech YouTube channel. ఈరోజు ఈ వీడియోలో బేయర్ యొక్క లాడీస్ అనే కలుపు మందు గురించి తెలుసుకుందాం. ఇది ఒక పేటెంట్ మందు, కేవలం బేయర్ కంపెనీ మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. ఇక దీని డోస్ చూసినట్లయితే బేయర్ లాడీస్ అనేది నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇందులో ఉండే chemical tembotrione thirty four point four percent S C ఫార్ములేషన్లో ఉంటుంది. దీంతోపాటు బేయర్ ఫూస్ట్ అనేది ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి కలిపి స్ప్రే చేయాల్సి ఉంటుంది. బేయర్ ఫూస్ట్ అనేది అట్రాజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ ఫామ్లో ఉంటుంది. ప్రతి ఎకరానికి రెండు వందల ఎంఎల్ ఈ బేయర్ ఫూస్ట్ని కలిపి స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేస్తే వెడల్పు ఆకులు గల కలుపు మొక్కలు మరియు సన్నటి ఆకులు గల గడ్డి మొక్కలు నిర్మూలించబడతాయి. బేయర్ లాడీస్ వెడల్పు ఆకులు, సన్నటి ఆకులు గల కలుపు మొక్కలను నాశనం చేస్తుంది. అలాగే అట్రాజిన్ వెడల్పు ఆకులు గల కలుపు మొక్కలను నిర్మూలిస్తుంది. అట్రాజిన్ లాడీస్తో కలిపి స్ప్రే చేయటం వలన ఆల్రెడీ చేలో మొలిచిన కలుపు మరియు మొలిచేందుకు సిద్ధంగా ఉన్న కలుపును కూడా నాశనం చేస్తుంది. ఈ ఫూస్ట్ అండ్ లాడీస్ని కలిపి స్ప్రే చేయటం వలన మొక్కజొన్న పంటలో కలుపుని నివారించవచ్చు. అయితే కంపెనీ వాళ్ళు ఈ మందుని మొక్కజొన్న పంట కోసం సిఫార్సు చేయటం జరుగుతుంది. అలానే రైతులు దీన్ని కీర, కాకర, బీర, సొరకాయ, సోయా పంటల్లో కూడా స్ప్రే చేస్తున్నారు. స్ప్రే చేసిన తర్వాత రెండు గంటల వరకు వాన పడకుండా ఉంటే, చేలో తేమ ఉన్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. మొక్కజొన్న పంటలో ఇరవై నుంచి ముప్పై రోజుల పంట కాలంలో స్ప్రే చేయవచ్చు. ఓవర్డోస్ స్ప్రే చేయకూడదు. కంపెనీ మొక్కజొన్నలో స్ప్రే చేయడానికి రికమెండ్ చేస్తుంది. అలానే జొన్న, చెరకు పంటల్లో కూడా దీన్ని స్ప్రే చేస్తున్నారు. అయితే మొక్కజొన్న పంటలో మాత్రమే ఇది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. బేయర్ లాడీస్లో ఉన్న రసాయనం tembotrione thirty four percent four thirty four point four percent S C ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది ఒక సెలెక్టివ్ హెర్బిసైడ్. ఇది వెడల్పాకులు గల కలుపును నిర్మూలిస్తుంది. స్ప్రే చేసే ముందు పొలంలో తేమ ఉండేటట్లు చూసుకోవాలి, అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. ప్రత్యేకించి కలుపు రెండు నుంచి నాలుగు ఆకులు ఉన్న దశలో అంటే ఎర్లీ స్టేజ్లో స్ప్రే చేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మొక్కజొన్నలో tembotrione thirty four point four percent S C మరియు అట్రాజిన్ బేర్ కలిపి స్ప్రే చేసినట్లయితే పవర్ఫుల్ రిజల్ట్ ఉంటుంది. ఇది పంట ఎత్తు తక్కువ ఉన్నప్పుడు మరియు కలుపు మొక్కలు లేత మొక్క దశలో, అంటే పంట వేసిన ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. రెండు నుంచి నాలుగు ఆకుల స్టేజ్లో స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే గడ్డి ఎత్తు తక్కువగా ఉన్నప్పుడు స్ప్రే చేయాలి. ఎంత ఎక్కువ తేమ ఉంటే అంత మంచి ఫల్ రిజల్ట్ ఉంటుంది. అయితే ఈ మందుని అన్ని మందుల్లాగా కలపకూడదు. ముందుగా ఒక బకెట్లో ఆరు లీటర్ల వాటర్ని తీసుకొని అందులో నూట పదిహేను ఎంఎల్ లాడిస్ని కలపాలి. తరువాత మరొక బకెట్లో మరొక ఆరు లీటర్ల నీటిని తీసుకొని అందులో నాలుగు వందల గ్రాముల బేయర్ ఫోస్ట్ని కలపాలి. ఈ విధంగా కలిపిన మందులని కరిగిన తర్వాత ఒకే బకెట్లో వేసి పన్నెండు లీటర్ల మందుని తయారు చేసుకోవాలి. ఈ పన్నెండు లీటర్ల మందుకి నాలుగు వందల ఎంఎల్ బేయర్ లాడిస్ యాక్టివేటర్ని కలపాలి. ఇప్పుడు ఆరు వందల ఎంఎల్ నీటిని కలిపి మొత్తం పదమూడు లీటర్ల మందు తయారు చేయబడును. ఈ పదమూడు లీటర్ల మందు ప్రతి ట్యాంక్కి ఒక లీటర్ చొప్పున వేసి ఒక ఎకరానికి పదమూడు ట్యాంకులు స్ప్రే చేయాలి. అయితే ఈ బేయర్ లాడిస్ యాక్టివేటర్ అనేది మనకి ఈ లాడిస్తో పాటే వస్తుంది. దీన్ని సపరేట్గా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. లాడిస్ నూట పదిహేను ఎంఎల్ సుమారుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఉంటుంది. అలానే బేయర్ ఫోస్ట్ అనేది ఐదు వందల గ్రాములు సుమారుగా మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ఇక ప్రతి ఎకరానికి మందు స్ప్రే చేయడానికి సుమారుగా పదిహేను వందల నుంచి పదిహేడు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో ఇలాంటి మరిన్ని మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం లైక్ చేయండి మరియు ఛానల్.